సంవత్సరాలు ఇవ్వాలి అని ఎలక్షన్లలో ఊదరగొట్టారు పది సంవత్సరాలు ఇస్తాము మేము అధికారం లేకొస్తే అని ఇక చంద్రబాబు గారైతే పదైదు సంవత్సరాలు మాకు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడాడు ఇదే చెప్పాడు పదై పదైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అందుకే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నా అని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు వాళ్ళ కే వాళ్ళ మంత్రివర్గంలో కేంద్ర మంత్రులు కూడా అయ్యారు టీడీపీ టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే చేయలేదు చేయకపోక ఉద్యమం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళను జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు ఆ సమయంలో ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రతిపక్షంలో ఉండంగా అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షంలో ఉండంగా ఏమా ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ప్రతిపక్షంలో ఉండంగా జగన్ రెడ్డి గారు చెప్పిన మాట మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతాము తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ కూడా మద్దతివ్వండి మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాగా చూస్తారన్నాడు జగన్ రెడ్డి ఆగరి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా ఒక్కటైన ఉంటే ఒక్కటైన నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం స్వలాభం కోసం స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కదా కనీసం ఒక ప్యాకేజ్ కూడా లేదు ఉన్న ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది ము మాటికి జగన్ రెడ్డి గారిది స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకిట్టు పెట్టారు టీడీపీ అంతే వైసీపీ అంతే దొందు దొందే అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు సింగపూర్ ను చేస్తానన్నాడు త్రీ డి గ్రాఫిక్స్ మొత్తం గుర్తుందా త్రీ డి గ్రాఫిక్స్ చూపించాడు చంద్రబాబు గారు పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు జగన్ రెడ్డి గారు వచ్చారు ఒకటి కాదు మూడు రాజధానిలు అన్నారు పోని మూడు రాజధానిలు అయ్యాయా అంటే ఒకటి కూడా లేరు ఈరోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాలే పరిస్థితి ఒకటైనా ఉందా అంటే ఏదీ లేదు ఒకటి కూడా లేదు మరి ఏమి సాధించుకున్నట్టు పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ లో పోలవరం ప్రాజెక్టు కట్టాలనుకుంటే సాధ్యపడలేదు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా పోలవరం ప్రాజెక్టును స్థాపించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా పోలవరం ప్రాజెక్టు చెందిన కుడి ఎడవ కాలవుల పనులు కూడా చాలా సాధ్యం చేశారు రాజశేఖర రెడ్డి గారు మన దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు ఆయన చనిపోయాక మల్ల పోలవరం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు చంద్రబాబు గారు పోలవరాన్ని తాకట్టు పెట్టారు బీజేపీ దోస్తీ కోసము ఇటు జగన్ రెడ్డి గారు బీజేపీతో దోస్తి కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టారు అంతేగా బిజెపి అధికారంలో పది సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగ